హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను Mee Bhavana. మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయే ఉంటుంది మా లక్కీ birthday వ్లాగ్ అని. బర్త్డే వ్లాగ్ అని చాక్లెట్స్ బిస్కెట్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? తన బర్త్డే వచ్చేసరికి సెప్టెంబర్ ఫోర్టీన్త్ సండే అండి. నేను సాటర్డే నైట్ కేక్ ప్రిపేర్ చేశాను, ట్వెల్వ్కి కట్ చేపిద్దామని. ఆ ప్రిపరేషన్ వీడియో అనమాట. దానికోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. నాకు ఇంట్లోనే కేక్స్ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ దానికోసం కావాల్సిన అన్నీ కంప్లీట్గా నా దగ్గర లేవు, కొన్ని కొన్ని ఉన్నాయి. నా దగ్గర ఉన్న వాటితో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఇప్పుడు అందరూ ఇంట్లోనే చేసుకుంటున్నారు కదా మ్యాక్సిమం కేక్స్. సో నేను కూడా అలాగే ట్రై చేస్తున్నాను. ఎవరైనా ఈ వీడియో చూసి చెయ్యాలి కేక్ నేను కూడా అనుకుంటే వాళ్ళ కోసం అండి ప్రిపరేషన్ చెప్తున్నాను ఎలా చేయాలో. ఫస్ట్ ఓరియో బిస్కెట్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా ముక్కలు చేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. షుగర్ని మిక్సీ పట్టేటప్పుడే వేసుకోండి. నా దగ్గర షుగర్ పౌడర్ ఉందని నేను వేయలేదు. షుగర్ పౌడర్ ఇంట్లో ఉంటే అవసరం లేదు. షుగర్ పౌడర్ రెడీగా లేకపోతే బిస్కెట్స్తో పాటే ఒక త్రీ స్పూన్స్ అట్లా షుగర్కి తగ్గట్టు, మీరు తినేదానికి తగ్గట్టు వేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ షుగర్ పౌడర్ వేసాను, మొత్తం కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే ఎగ్ కూడా యూస్ చేయొచ్చు. నేను ఎగ్ యూస్ చేయలేదు, సాటర్డే కాబట్టి, సాటర్డే నాన్ వెజ్ తినం కదా, అందుకని ఎగ్ యూస్ చేయలేదు. మీరు కావాలంటే ఎగ్ వేసుకోండి. కాచి చల్లారపెట్టిన పాలు మీగడి రాకుండా వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటే లూజ్ అయిపోద్ది, అందుకని కొంచెం కొంచెం. ఇప్పుడు కొంచెం బేకింగ్ పౌడరు, కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే బేకింగ్ పౌడర్ ఇగ్నోర్ చేయండి, అవైలబుల్గా ఉంటే వేసుకోండి. బేకింగ్ సోడా మీ దగ్గర ఇవి రెండు కూడా లేకపోతే ఈనో కూడా యూస్ చేయొచ్చు, జస్ట్ కేక్ పొంగడానికి. బేకింగ్ పౌడర్ లేకపోయినా పర్లేదు, ఈనో లేకపోయినా పర్వాలేదు. బేకింగ్ సోడా మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, దాన్ని ఒక్కటే వేసినా ఏం పర్వాలేదు. కేక్ బ్యాటర్ కొంచెం థిక్గా అయినట్టు అనిపించింది, అందుకే కొంచెం పాలు పోసి లూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు షుగర్ టెస్ట్ చేస్తున్నాను, తీపి సరిపోయిందా లేదా అని. కొంచెం తక్కువైనట్టు అనిపించింది, అందుకే కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒక టిన్కి, నా దగ్గర కేక్ చేసే టిన్ లేదండి, ఒక షేప్లో ఉండే రౌండ్ షేప్లో ఉండే ఒక బాక్స్ తీసుకొని దానికి గీ అప్లై చేస్తున్నాను. గీ అప్లై చేసిన తర్వాత మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ, నేను ఇక్కడ గోధుమ పిండి వేసాను. మీ దగ్గర ఏ పిండి ఉంటే ఆ పిండి ఇలా డస్టింగ్ చేసుకోండి. పిండి మొత్తం ఆ నెయ్యికి అంటుకుపోయాక కొంచెం పొడి పిండి పైన ఉంటే అది తీసేయండి. ఇప్పుడు కేక్ బ్యాటర్ మొత్తం దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీస్ ఉంటే కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే నా దగ్గర లేవు, అందుకే నేను వేయలేదు. ఇంకా నట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటే వేసుకోండి. మా లక్కీకి అవన్నీ వేస్తే నచ్చదని నేను అవేం వేయలేదు. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ చిన్న చిన్నగా చాప్ చేసి ఇప్పుడే వేసేసుకోండి. కుక్కర్ని ముందే ప్రీహీట్ చేసి పెట్టుకున్నానండి. ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టేసి, మీ దగ్గర స్టాండ్ లేకపోతే సపోర్ట్ కోసం ఒక బౌల్ ఏదైనా పర్వాలేదు, సపోర్ట్ కోసం ఒకటి పెట్టండి. చాలామంది ఇసుక, సాల్ట్ వేస్తారు, కానీ నేను అవేమి యూస్ చేయను, ఇలా డైరెక్ట్గానే పెట్టేస్తాను.
ఒక half an hour forty minutes తర్వాత కేక్ అయితే రెడీ అయిపోయింది. ఏదైనా టూత్ పిక్ కానీ చ నైఫ్, స్పూన్ ఏదైనా పెట్టి చూస్తే దానికి అంటుకోకుండా రావాలన్నమాట, స్మూత్గా వచ్చేయాలి బయటికి. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దాని మీద చేసే డెకరేషన్ కోసం డైరీ మిల్క్ చాక్లెట్ని మెల్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఒకవేళ చేయాలనుకుంటే డైరీ మిల్క్ చాక్లెట్ డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయకండి. ఇట్లా బాయిల్డ్ వాటర్లో డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు కదా, అలా చేసుకోండి. ఇంకా మెల్ట్ అయిపోయిన క్రీమ్ని కేక్ మీద అయితే అప్లై చేసేస్తున్నాను. నేను చిన్న కేకే చేశాను కాబట్టి అన్నీ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి, పెద్ద ఎక్కువేం కాదు. క్రీమ్ మొత్తం కేక్ అప్లై చేసేసుకున్నాను. మీ దగ్గర ఏముంటే అవి పైన టాపింగ్స్కి పెట్టుకోండి. అంటే చాక్లెట్స్, చిన్న చిన్న చాక్లెట్స్, జెల్లీస్, జమ్స్, నట్స్ ఏముంటే అవి, ఇంట్లో ఏమి రెడీగా ఉంటే అవి పెట్టుకోండి. నేను జమ్స్ కోసం ట్రై చేశాను కానీ దొరకలేదు. షాప్లో జమ్స్ లేవు, కానీ ఇవేవో కొత్తగా ఉన్నాయి చాక్లెట్ బాల్స్ అని తీసుకొచ్చారు మా హస్బెండ్. వీటినైతే ఇలా డెకరేట్ చేస్తున్నాను కేక్ మీద. నాకు వేరే కలర్ అయితే బాగుండు అనిపించింది. అంటే కేకు చాక్లెటే, క్రీము చాక్లెటే, ఇప్పుడు నేను పెట్టే బాల్స్ కూడా చాక్లెటే అవడం వల్ల మొత్తం మిక్స్ అయిపోయినట్టు అనిపించింది. నేను చేసిన కేక్ మీకు ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మొత్తం ఇలా ఒకే కలర్ అయిపోయిందని నేను ఇంకా బాదం పప్పు ఉంటే కొంచెం చిన్న చిన్నగా చాప్ చేసి పైన వేసాను, కొంచెం ఏమైనా కలర్ చేంజ్ అయ్యి డిఫరెంట్గా కనిపిస్తుందని. ఇంకా జస్ట్ జెల్లీస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను పెట్టాను. అదని ఇదని ఏం లేదండి, ఏ ఉంటే అవి పెట్టేసి మనలో ఉన్న క్రియేటివిటీని బయటకు తీసేసి మొత్తం వాడేసాను. మొత్తానికి అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మన లేడీస్కి కిచెన్ అంటే ఓన్లీ కుకింగ్ రూమే కాదండి, అదొక టైప్ ఆఫ్ ల్యాబ్ అనమాట కుకింగ్కి. కొత్త కొత్త ప్రయోగాలు మొత్తం దాంట్లోనే చేస్తాము. నేను ఇది అలా చేసిందే, అంటే అంతకుముందు టూ త్రీ టైమ్స్ చేశాను. ప్రయోగం చేసిన తర్వాత సక్సెస్ అనిపించి మళ్ళీ మా లక్కీ బర్త్డేకి చేశాను. చూసారా నా కేక్ ఎలా అనిపించింది, బాగుందా? నాలో ఇంకొక క్రియేటివిటీని కూడా బయటపెట్టి డెకరేషన్ కూడా నేనే చేశానండి. అసలు మనం తలుచుకోవాలే కానీ మనలో ఎన్ని ఉంటాయో, కానీ అవి మనం బయట పెట్టలేము, పెట్టాలన్నా అవకాశం రాదు. నాకు అవకాశం వచ్చినప్పుడల్లా మొత్తం వాడేస్తాను, ఎందుకంటే మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి. నాకు ఇదంతా ప్రిపేర్ చేసి కంప్లీట్ అయ్యి పడుకునేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ అయిపోయిందండి. ఎంతైనా మన చేతులతో మనం చేసింది ఇంట్లో వాళ్ళకి పెట్టాలంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంకా నైట్ కేక్ కటింగ్ అంతా అయిపోయింది. మార్నింగ్ లేచాక మా లక్కీ తల్లికి నలుగు పెడుతున్నానండి. బర్త్డే అంటే నలుగు ఖచ్చితంగా ఉండాలి కదా. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయాక టెంపుల్కి వచ్చాము. ఎవరి బర్త్డే అయినా ఫస్ట్ చేయాల్సింది టెంపుల్కి రావడం. అందుకని వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. ద్వారకా తిరుమల మీకు తెలిసిందే, ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు.
మా లక్కీ వాళ్ళ డాడీ ఫ్రంట్ వెళ్ళిపోతున్నారు. వీళ్ళిద్దరు బాండింగ్ ఎంత బాగుంటుందో, నాకు ఒక్కొక్కసారి జెలసీ కూడా వస్తుంది వాళ్ళిద్దరిని చూసి. ఇంకా అక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయాక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా అమ్మమ్మ గిఫ్ట్ ఇచ్చింది మా లక్కీకి, అదే ఓపెన్ చేస్తుంది. అస్సలు మా జన్ను ఆ గిఫ్ట్ చూసి నాకు ఇవ్వలేదు అక్కకి ఇచ్చారు అని ఎంత ఏడ్చిందో, చాలాసేపు గోల చేసింది. దానికి ఇచ్చిన తర్వాత దాని దగ్గర నుంచి అప్పుడు మా లక్కీకి ఇచ్చాము. ఇప్పుడు కూడా ఇచ్చేయమని ఎలా ఏడుస్తుందో అసలు. ఎంతైనా చిన్నపిల్లలు అంతే కదండి. అంటే పెద్ద పి మనకు ఫస్ట్ కిడ్ని ప్రేమతోటి పెంచుతాము, చిన్న కిడ్ని గారాబంతో పెంచుతాము. మా జన్నుకు అది ఓవర్లోడెడ్ అయిపోయింది గారాబం నిజంగా. ఇది వచ్చేసరికి పజిల్ సెట్ అండి.
చాక్లెట్సే చూడు, ఇట్రా ఇట్రా ఇక్కడికి రా. చా
తినడానికి కావాలి. ఏంటిది?
జన్ను జన్ను ఇటు చూడు.
ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాక కొంచెం చిన్నగా షాపింగ్ చేసేది ఉంది. ఈవినింగ్ కోసం చాక్లెట్స్, బిస్కెట్స్, కొన్ని కొన్ని థింగ్స్ తీసుకోవాల్సినవి ఉన్నాయి. అందుకని అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా మా జన్ను అల్లరేనండి అసలు. ప్రతిదీ నాకే కావాలని అంటుంది, ప్రతిదీ తీసేసుకుంటుంది. ఆ షాప్లో ఉన్న వాళ్ళు కూడా నిజంగా చాలా కోఆపరేట్ చేశారు. మా జన్ను అల్లరిని వాళ్ళు క్యూట్గా ఎంజాయ్ చేశారు తిట్టుకోకుండా. ఇంటికి వచ్చేసాక ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ ఈవినింగ్ డెకరేషన్ కోసం స్టార్ట్ చేశాను. ఇది కూడా నా క్రియేటివిటీ, అసలు ఎలా చేశానో ఏంటో కూడా తెలీదు. అవుట్పుట్ అయితే నాకు బాగానే వచ్చింది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మాకున్న ప్లేస్లో నాకు దొరికిన ఐటమ్స్తో నేను ఇష్టపడి చేసిన డెకరేషన్ అండి ఇది. చూసుకుంటున్నాను, సెట్ చేస్తున్నాను, మళ్ళీ ఓకే అవుట్పుట్ బాగుందా లేదా, లైటింగ్స్ అవి ఎలా ఉన్నాయి చెక్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఆపి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది కూడా ప్రశాంతంగా చేసుకునేలేదు మా జన్ను. నేను ఒక పక్క బెలూన్స్ ఊదుతుంటే ఇంకో పక్క నుంచి లాగుతుంది, పగలు కొడుతుంది. ఎంతైనా చిన్నపిల్లలు అల్లరి చేస్తే ముద్దుగానే ఉంటుంది కదా. ఇంకా డెకరేషన్ అయితే ఇలా అవుతుందండి. చూసుకుంటున్నాను అనమాట, ఎక్కడ ఏది పెట్టాలి, ఎక్కడ ఏది సెట్ చేయాలి అని. ఇది నేను ఇంటికి రాగానే స్టార్ట్ చేస్తాను కాబట్టి నాకు కేక్ కటింగ్ టైంకి త్వరగా అయిపోయింది, లేకపోతే చాలా ఇబ్బంది పడేదాన్ని.
ఇక్కడ నాకు ఒక లైట్ వెలుగుతుంటే ఇంకోటి వెలగట్లేదు, రెండు వెలుగుతుంటే బెలూన్స్ పడిపోతున్నాయి. బెలూన్స్ సెట్ అయినాయి కదా అనుకుంటే ఇది హ్యాపీ బర్త్డే బ్యానర్ ఊడిపోతుంది. ఒకటి పెడుతుంటే ఒకటి ఊడిపోతున్నాయి, మళ్ళీ పెడుతున్నాను. ఎలా అయితేనే మొత్తానికి సెట్ చేసి అవుట్పుట్ ఇలా వచ్చేలాగా అయితే చూసుకున్నాను. నాకైతే ఓకే బాగుంది, పర్లేదులే అనిపించింది. ఇది వచ్చేసరికి మా లక్కీకి బెడ్ ల్యాంప్ చేయించారండి వాళ్ళ డాడీ. అది దాని ఫస్ట్ బర్త్డే పిక్, బాగుంది కదా చూడ్డానికి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అందరూ పిల్లలందరూ వచ్చారు. మా జెన్ను కేక్ చూసి అమ్మ కేకు కేకు అంటానే ఉంది, ఎప్పుడు ఇస్తామా అని చూసింది. అంటే కేక్ తినదు, అదొక టైప్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ అనమాట దానికి కేక్ చూసి ఎవరిదో బర్త్డే అని. మా జెన్నుకి కేక్ చూస్తే చాలు బర్త్డే అని అర్థమైపోద్ది. ఇంకా వీళ్ళందరూ మా లక్కీ ఫ్రెండ్స్ అండి, school friends, tuition friends.
ఇంటి పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి వెళ్ళిపోండి.
క్లాస్ స్టార్ట్ అయింది.
ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. జాగ్రత్త.
ఏ బెలూన్స్ అడిగారుగా.
వచ్చి అందరూ ఏ దాన్ని అంకుల్ సార్, అంకుల్ గారు సార్, మీ సార్ అంటారు కదా,
అందరికి
నువ్వే నువ్వే ఇస్తున్నది బాగా. మీ డాడీ చెప్తే
అందరికి వచ్చాయా?
అందరికి వచ్చినాయా?
బెలూన్ కాదు, కేక్.
అన్ని
నాకు పింక్.
నువ్వు వచ్చి నువ్వు వచ్చి.
గర్ల్స్ బర్త్డే అంటేనే ప్రిన్సెస్, డాల్స్ ఇవి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అందుకని మేము బార్బీ కేక్ చేయించాం మా లక్కీ కోసం. ఇప్పుడు ఏఐ పిక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకని నేను కూడా ట్రై చేశాను. మా లక్కీది, మా జెన్నుది. లక్కీది బాగా వచ్చింది, నాకు నచ్చింది చూడడానికి క్యూట్గా. కానీ మా జెన్నుది నేను ఒక ఫోటో పెడితే ఏఐ నాకు ఎవరిదో గుండుబాబు ఫోటో పంపించింది. అది కూడా క్యూట్గా ఉంది, కానీ మా జెన్ను ఫేస్ తోటి మ్యాచ్ అవ్వలేదు. ఇదండి మా లక్కీ తల్లి బర్త్డే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.